గుంటూరు ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఉద్రిక్తత తలెత్తింది. బ్రేకింగ్లో చూస్తున్నాం. నాసిరకం ఆహారం పెడుతున్నారంటూ విద్యార్థులు ఆందోళనకు దిగారు. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. నాణ్యమైన ఆహారం పెట్టాలంటూ వారంతా డిమాండ్ చేశారు. చూస్తున్నాం, గుంటూరు ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఉద్రిక్తత తలెత్తింది. నాసిరకం ఆహారం పెడుతున్నారంటూ విద్యార్థులంతా ఆందోళనకు దిగారు. We want justice అంటూ నినాదాలు చేస్తున్నారు. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. నాణ్యమైన ఆహారం పెట్టాలంటూ డిమాండ్ చేశారు. గుంటూరు ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఉద్రిక్తత తలెత్తింది. నాసిరకం ఆహారం పెడుతున్నారంటూ విద్యార్థులంతా ఆందోళనకు దిగారు. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ రమేష్ సిద్ధంగా ఉన్నారు. రమేష్, యాక్చువల్లీ ఈ ఘటన ఎప్పుడు జరిగింది? ప్రస్తుతానికి ఏమైనా సద్దుమణిగిందా? ముఖ్యంగా యాజమాన్యం వెర్షన్ ఏమిటి, ఏమంటోంది?
ఎస్ రమణ, ఏదైతే మరి అమరావతి మంగళగిరికి సంబంధించి ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఏదైతే భోజనం సదుపాయం పైన నాణ్యత లేదంటూ కూడా విద్యార్థులు రోడ్డెక్కినటువంటి పరిస్థితి కనబడింది. అంటే ఇలాంటి ఘటన గతంలో కూడా జరిగినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఉన్నతమైన విద్యా సంస్థ పూర్తి స్థాయిలో విద్యార్థులకి నాణ్యమైన భోజనం పెట్టడానికి కూడా ఈ విధంగా వ్యవహరించడం పైన కూడా అటు విద్యార్థి సంఘాలు కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వందలాది మంది విద్యార్థులు భోజన నాణ్యత లేదని ఈ రోజు ఇంజనీరింగ్ విద్యార్థులకే సరైన భోజనం మరి సదుపాయాలు చూపించినటువంటి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ యాజమాన్యం దీనిపై స్పందించాలంటూ కూడా ఆందోళన దిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఇటీవల గతంలో కూడా ఇదే ఘటన పునరావృతం అవుతుంది. ఏదైతే మరి ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి సంబంధించి కూడా యాజమాన్యం దీనిపైన దృష్టి సారించి మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఉన్నతమైన యూనివర్సిటీగా భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి యూనివర్సిటీ యాజమాన్యాలు కూడా ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి బాధ్యత ఉంది. అయితే దాదాపు 2 గంటల పాటు కూడా మరి యూనివర్సిటీ ముందు బైఠాయించి పూర్తి స్థాయిలో కూడా నాణ్యమైన భోజనం పెట్టాలంటూ కూడా నినాదాలు చేశారు. ఏదైతే ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి సంబంధించినటువంటి యాజమాన్యం పైన కూడా తీవ్ర ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఖచ్చితంగా విద్యార్థి సంఘాలు దీనిపైన స్పందించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే లక్షలాది ఫీజులు కట్టేటువంటి అవకాశం ఉంది. హాస్టల్కి దాదాపు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఫీజు ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే సరైన భోజనం పెట్టకపోతే ఖచ్చితంగా ఆందోళనకు దిగుతామంటూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. Ramana.
Okay, thank you Ramesh.